జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ అడియన్ రామానుజదాస్ ఎంబెరుమాన్ తిరువడిగళే శరణం, ఆచార్య తిరువడిగళే శరణం. మీ అందరికీ కూడా రథసప్తమి శుభాకాంక్షలు. ఆ సూర్యనారాయణమూర్తి మీకు ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రథసప్తమికి మనం ఏమేం చేసుకోవాలి, ఏం చేసుకుంటాం వలన మన బాధలు తీరిపోతాయి, మన చికాకులు తొలుగుతాయి, మనం కోరుకున్నది స్వామివారు మనకి ఇస్తారు అన్నది మీకు నేను చెప్తాను. అలాగే ఏ ఏ ప్రసాదం పెట్టాలి, అలాగే స్నానం ఎలా చేయాలి అన్నది నేను చెప్తాను. సరే, మీకు వచ్చేటప్పటికి రేపు మార్చి నెలలో 2024 అంటే 9/3/2024 మార్చిలో నేను హైదరాబాద్ వస్తున్నాను. మార్చి 9, 10 తారీఖుల్లో నేను హైదరాబాద్లో ఉంటాను. కాబట్టి మీకు ఎవరికైనా డైరెక్ట్ అపాయింట్మెంట్లు కావాలనుకుంటే కనుక తీసుకోండి. మీకు ఆస్ట్రాలజీ ప్రకారం ప్లస్ న్యూమరాలజీ ప్రకారం కూడా, అంటే న్యూమరాలజీ ప్రకారం ముహూర్తాలైనా, లేదంటే పిల్లలకి పేర్లు పెట్టాలన్నా, లేదంటే ఏదైనా సైట్ కొనుక్కోవాలనుకున్నా, గృహప్రవేశాలైనా, కారు కొనుక్కోవాలనుకున్నా, బైక్ కొనుక్కోవాలనుకున్నా, దేనికైనా సరే మీకు నప్పిన ముహూర్తం మీ డేట్ ఆఫ్ బర్త్ని పరిశీలించి, డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా సరే పరిశీలించి చెప్పడం అనేది, ముహూర్తం పెట్టడం అనేది ఉంటుంది. ఆ భగవంతుడి దయ వల్ల ఇప్పటి వరకు ముహూర్తం పెట్టిన తర్వాత చాలా చాలా బాగున్న వాళ్ళే ఉన్నారు. స్వామి దయ వల్ల ముహూర్తాలు కూడా రూపంలో కూడా స్వామి నన్ను అనుగ్రహిస్తున్నారు, ఏది మీరందరూ సక్సెస్ అవ్వడం వల్ల. అలాగే పిల్లలకి పేర్లు, చిన్న చిన్న పిల్లలకి పేర్లు పెట్టడం వలన ఆల్రెడీ మీరు పేరు పెట్టేసుకున్న ఒకవేళ మీ పిల్లలు కనుక కొంచెం మొండిగా ఉండి, లేదంటే కనుక కొంచెం మైల్డ్గా ఉన్నట్టయితే కనుక మీ బిడ్డలకి పుట్టిన డేట్కి తగ్గట్టుగా పేరు లేదేమో ఒక్కసారి దానివలన వాళ్ళు గ్రోత్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. వాళ్ళని గనక పేరు కనుక సరి చేసుకున్నట్టయితే చక్కటి అదృష్టవంతులు అవుతారు. కాబట్టి అలా కూడా చూపించుకుని పిల్లలకి పేర్లు సెట్ చేసుకోవచ్చు. అలాగే మనకి పెళ్ళయిన తర్వాత మనం ఎన్నో రకాల బాధలు పడుతుంటాం. కాబట్టి కొంతమందికి భార్యాభర్తల్లో పెళ్లి డేట్ వలన ప్రాబ్లం వచ్చి కష్టాలు పడుతుంటారు. కాబట్టి ఆ కష్టాలు తీరాలి అని అనుకుంటే కనుక భార్యాభర్తలు ఇద్దరూ గనక చూపించుకుని పెళ్లి డేట్ గనక ప్రాబ్లం ఉంటే దాన్ని గనక శాంతి కళ్యాణం ద్వారా గనక స్వామివారికి చేయించుకుని క్లియర్ చేసుకుంటే చక్కటి అదృష్టకరమైన జీవితాన్ని వాళ్ళు పొందగలుగుతారు. మీరు చేసిన మెసేజ్ వచ్చేటప్పటికి కొంచెం వీళ్ళు చూసి మెసేజ్ పంపించడం, మీకు రిప్లై ఇవ్వడం కొంచెం టైం పడుతుంది. కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి. సరే, మనకు వచ్చేటప్పటికి రథసప్తమి ఎప్పుడు వచ్చింది అని అంటే ఫిబ్రవరి 16వ తారీఖు మనకి రథసప్తమి వచ్చింది, శుక్రవారం రోజునాడు. కాబట్టి మనమందరం ఏం చేయాలంటే ముందే చిక్కుడాకులు తెచ్చుకోండి. మీరు మంది ఏం చేస్తారంటే జిల్లేడాకులతో చేస్తారు, కానీ మాకు వచ్చేటప్పటికి మేము చిక్కుడాకులతో స్నానం చేయడం అనేది అలవాటు. చిక్కుడాకులు తెచ్చుకుని తర్వాత రేగిపళ్ళు తీసుకొచ్చి ఎవరికైతే చిక్కులు, చింతలు, మనశ్శాంతి లేకపోవడం, అశాంతగా అదేంటి అంటే జీవితం తృప్తి లేకపోవడం, పిల్లలకి లైఫ్లో ఎదగలేదని ఇలాగ కొన్ని కొన్ని బాధలతోటి కోరికలు తీరక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా చక్కగా చిక్కుడాకులు ముందే తెచ్చుకుని పెట్టుకుని ఆ రోజు తెల్లవారుజామున చక్కగా మీరు నదీ స్నానానికి వెళితే నదీ స్నానానికి వెళ్ళొచ్చు, లేదు మీ ఇంట్లోనైనా సరే చక్కగా బకెట్ నిండా నీళ్లు పట్టుకుని అందులో గంగా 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 అనుకుని, అలాగే పుండరీకాక్ష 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 అనేసి అనుకుని ఈ ఆకుల్ని తల మీద పెట్టుకుని 3 పళ్ళుని అంటే రేగి పళ్ళుని తల మీద పెట్టి చక్కగా మగ్గుతో తీసుకుని పోసేసుకోండి. పోసుకునే ముందు చెప్పుకోండి, స్వామి నాకు ఇలాంటివి ఉన్నాయి, ఈ బాధలు ఉన్నాయి, ఆరోగ్యం కావాలి, మనశ్శాంతి కావాలి, సంపదలు కావాలని చెప్పుకుని నాకు అవన్నీ ఇవ్వండి అనేసి తల మీద పోసుకోండి. తర్వాత కుడి భుజం మీద పెట్టుకుని మళ్ళీ అక్కడ మగ్గుతో నీళ్లు పోసుకుని అలా వదిలేయండి, జారిపోవాలి ఇలా కిందకనమాట. అలా తర్వాత ఎడం భుజం మీద ఇలా గనక మీరు చేసినట్టయితే, అలా నదీ స్నానంలోనికి వెళ్ళిన వాళ్ళైతే తల మీద, భుజాల మీద, ఈడ్ల మీద పెట్టుకుని ఒక ములుగు ములిగారంటే అవి నదిలో కలిసిపోతాయి అన్నమాట. ఇలా గనక మీరు చేసినట్టయితే చక్కటి జీవితం. చాలామందికి తెలుసు, నేను చెప్పిన తర్వాత ఇలా కొన్ని సంవత్సరాలు బట్టి నేను చెబుతున్నాను కాబట్టి చాలామందికి తెలుసు, చేసిన తర్వాత చాలా బాగుంది అనేసి అంటున్నారు. అలాగే మీకు వచ్చేటప్పటికి ఇంట్లో స్వామివారికి ప్రసాదం ఏం పెడతారు అని అంటే చక్కటి బెల్లపు అదేంటి పరమాన్నం చక్కగా మృదువుగా మధురంగా చాలా అంటే మెత్తగా ఉండేటట్టుగా వండి స్వామివారికి పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఏం చేస్తారు, అక్కడ కూర్చుని ఏం పారాయణం చెయ్యాలి అంటే సూర్య అష్టకాన్ని 6 సార్లు, అలాగే ఆదిత్య హృదయాన్ని 3 సార్లు. మీకు నేను ఇన్నిసార్లు అని చెప్తున్నా, మీ ఓపికను బట్టి చదువుకోండి. తర్వాత మీకు ఇంకొకటి ఏంటి అని అంటే అదేంటి విష్ణు సహస్రనామాన్ని గనక ఒక్కసారి గనక పారాయణం చేసినట్టయితే చక్కటి అదృష్టం. అసలు మనకి మన జీవితంలో ఒక్కసారి రథసప్తమి చేసిన తర్వాత ఈ సంవత్సరం చేశాక వచ్చే సంవత్సరానికి జీవితం మార్పు వచ్చేస్తుంది, అంతలా ఉంటుంది. ఇది పాత వాళ్ళకి తెలుసు, కానీ కొత్త వాళ్ళ గురించి నేను మళ్ళీ ఇన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది. ఒక్కటే సంకల్పం అమ్మ, ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ ఆనందం ఉండాలి. మొన్న హైదరాబాదు అపాయింట్మెంట్లో ప్రతి ఒక్కళ్ళు నా దగ్గరికి వచ్చేటప్పటికి ఆనందంతో కళ్ళలో నీళ్ళు తిరుగుతూ ఉంటే నా దగ్గరికి వచ్చి కూర్చుంటే వాళ్ళని చూసి నాకు ఏడుపు. ఏంటి అంటే స్వామి నన్ను ఎలా కరుణించారు, స్వామి నన్ను అలాగా అనుగ్రహించారు. వాళ్ళ ఆనందంతో చెబుతుంటే ఎంత ఆనందం అనిపించిందో, నా స్వామి నా పెరుమాళ్ళు ఇంతమందిని అనుగ్రహించారు, ఇంతమందిని కరుణించారు అనేసి. కాబట్టి చేసుకుంటూ వెళుతూ ఉంటే భగవంతుడు అనుగ్రహానికి అసలు అవధులు ఉండవండి, అంతలాగా కరుణిస్తారనమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నమ్మి చెయ్యండి, చేశారంటే మాత్రం డౌటే లేకుండా స్వామి మిమ్మల్ని అనుగ్రహిస్తారు. అలాగే మన అందరి మీద సూర్యనారాయణమూర్తి కిరణాలు ప్రసరించి చక్కటి అదృష్టాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటాం. సరే, మీ అందరికీ వచ్చేటప్పటికి పూజకు సంబంధించి ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం కావాలి అని అనుకుంటే భగవంతుడికి పెట్టే ధూపం, దీపం, నైవేద్యాలతో మనం అదృష్టాన్ని, ఆనందాన్ని పొందుతాం. ఎందుకనంటే చూడండి, మీకు జవ్వాది దీపం గురించి, తర్వాత లోటస్ దీపం గురించి చెప్పాను నేను. ఇవి వెలిగించాక చాలా బాగుందమ్మా, మా ఇల్లంతా ప్రశాంతంగా ఉంది, పూజ చేసుకోగలుగుతున్నాం అంటున్నారు. అలాగే మీకు వచ్చేటప్పటికి అగరత్తులు కానీ, ఏదైనా సరే సాంబ్రాణి కానీ, ఇలా పూజకు సంబంధించిన ఏ ఐటమ్స్ అయినా సరే చాలా చక్కగా వాళ్ళు ఇస్తున్నారు. వాళ్ళ దగ్గర కనుక మీరు తెప్పించుకున్నట్టయితే, తెప్పించుకున్న వాళ్ళందరూ బాగుందని చెప్తున్నారు. అలాగే ఇంకా ఎవరికైనా కొత్త వాళ్ళకి కావాలి అని అనుకుంటే కనుక తెప్పించుకోండమ్మా. జై శ్రీమన్నారాయణ.